ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి 100 కోట్లు ఇచ్చినా కానీ దొరకని అదృష్టం ఈరోజు ఈ చీటీలో దాగి ఉంది. తల్లి, ఈ చీటీని తాకి అది నువ్వు సొంతం చేసుకో. నీ జీవితం మారబోయే ఈ 24 గంటల ముందు నీకు ఇది కనిపిస్తుంది. వినకపోతే మాత్రం నిజంగా నీ కర్మేనమ్మా అని చెప్పి ఏదో బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే వినే ముందుగా, కొత్తగా మన ఛానల్లో ఎవరైనా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, 100 కోట్లు ఇచ్చినా కూడా దొరకని అదృష్టం అనేది ఈ చీటీలో దాగి ఉంది. ఈ చీటీలో అసలు ఏం దాగి ఉంది? అంత అద్భుతమైన ఖరీదైన డబ్బు కంటే విలువైనది ఏ రహస్యమైనా ఉంటుందా అని చెప్పి ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నావు కదా. అయితే ఈ సందేశాన్ని మొత్తాన్ని కూడా ఈ వీడియోతో పూర్తిగా నేను తీసేస్తాను.
తర్వాత నువ్వే అంటావు, బాబా 100 కోట్లు కాదు 1,00,000 కోట్లు ఇచ్చినా కూడా నాకు ఇంత గొప్ప అదృష్టం అనేది దొరకదు అని చెప్పి. అసలు నీ జీవితం మారబోయే ముందే ఇది నీకు కనిపిస్తుంది అని చెప్పి ఎందుకు చెప్పానంటే, అసలు వినకపోతే నీకు కర్మే అమ్మా. ఆ మాట ఎందుకు వాడాల్సి వచ్చింది అంటే, ఇవన్నీ కూడా నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే గనక వీడియోని నువ్వు చివరి వరకు చూడు, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాకుండా ఆ రహస్యాన్ని తెలుసుకున్న తర్వాత నీ జీవితం ఎంత సంతోషంగా మారుతుందో, ఎంత ఆనందంగా మారుతుందో నిజంగా నువ్వే ఆశ్చర్యపోతావు. అయితే ఈ కథని జాగ్రత్తగా వినడం మొదలుపెట్టు. ఒక ఊరిలో ఒక భార్యాభర్త ఉన్నారు. ఇద్దరికీ కూడా అస్సలు పడదు, తరచూ గొడవలాడుకుంటూనే ఉంటారు. కానీ ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంటుంది, అభిమానం ఉంటుంది. ఎంత ప్రేమ ఉన్నా ఎంత అభిమానం ఉన్నా ఇంట్లో రోజు కూడా గొడవలు అవుతూ ఉంటే గనక ఆ ఇంట్లో మనశ్శాంతి అనేది ఉంటుందా? ఆ ఇంట్లో ఆనందం అనేది ఉంటుందా? మనసులో ప్రేమ ఉంచుకొని బయటికి చూపించినప్పుడు ఏం లాభం? ఈ ఇద్దరు భార్యాభర్తలు కూడా ఒకరోజు అసలు ఎందుకు ఈ విధంగా గొడవలు జరుగుతున్నాయా అని చెప్పి ఆ ఊరిలో ఒక ఆశ్రమం దగ్గర కూర్చుని ఉన్న గురువు గారిని కలవటానికి వెళ్ళారన్నమాట. అయితే ఆ గురువు గారు చెప్తూ ఉన్నారు, ఇలా గొడవలు అవడానికి గల కారణం, ఆ గొడవలు అవ్వకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అని చెప్పి ఆ గురువుగారు ఆశ్రమంలో ఉన్న ఒక శిష్యుడి గురించి చెప్పడం మొదలుపెట్టాడు. మా దగ్గర ఒక శిష్యుడు ఉండేవాడు. ఆ శిష్యుడు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండేవాడు. అతని మాటలకి అసలు అంతరాయం అనేదే ఉండేది కాదు. ఇక తోటి శిష్యుల కంటే కూడా నేనే గొప్పవాణ్ణి, నేనే చాలా పెద్దవాణ్ణి, నేనే గొప్ప వంశం నుంచి వచ్చాను, నేను ఇక్కడ అసలు నా జీవితం అంటే ఏంటో తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో ఇలా ఆశ్రమంలో చేరాడు. లేకపోతే నేను అసలు ఇక్కడ ఉండవలసిన వాణ్ణి కాదు. నా తల్లిదండ్రులు గొప్పవాళ్ళు, మా తాత వాళ్ళు గొప్పవాళ్ళు, మాకింత ఆస్తి ఉంది, అంత ఆస్తి ఉంది, నీకంటే నేను గొప్ప. ఎదుటివారి శిష్యులు ఏదైనా మాట చెబుతుంటే ఆ మాట మధ్యలోనే ఆపేసి నువ్వు కాదు నేను గొప్ప అని చెప్పి ఇలా తరచూ కూడా తన గొప్పతనాన్ని ఎదుటివారు గుర్తించాలి, తన మాట వినాలి, తనదే పైచేయిగా ఉండాలి అనే ఉద్దేశంతో ఆ శిష్యుల దగ్గర తరచుగా మాట్లాడుతూనే ఉండేవాడు. ఏ శిష్యులను కూడా నోరు తెరవనిచ్చేవాడు కాదు. అతనికి ఒక మాటకారి అన్న పేరు కూడా పడిపోయింది. అయితే ఒకరోజు నేను శిష్యులందరినీ కూడా పిలిచి, ఈ రోజు నుంచి సరిగ్గా 30 రోజులు ఎవరైనా కానీ మీ అందరిలో నీకు నచ్చిన సంకల్పాన్ని తీసుకోండి. మీ ఆ సంకల్పానికి మీరు 30 రోజుల వరకు నిలబెట్టుకోవాలి. ఎవరైతే నిలబెట్టుకొని ఆ సంకల్పాన్ని జయించగలుగుతారో తర్వాత నా దగ్గరకు వచ్చి ఆ సంకల్పం ఏమిటి, అది ఎందుకు 30 రోజుల్లో మీరు జయించగలిగారు, దానివల్ల పొందిన లాభం ఏంటి అని చెప్పి ఆ తర్వాత నాతో వచ్చి చెప్పండి అని చెప్పి చెప్తాడు. ఇక శిష్యులందరూ కూడా కొంతమంది ఏంటంటే తక్కువ ఆహారాన్ని భుజించాలి అని చెప్పి, మరికొంతమంది ధ్యానం మరొక గంట సేపు ఎక్కువగా చేసుకోవాలి అని చెప్పి, మరికొంతమంది ఉదయాన్నే నిద్రలేచి బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయాలి అని చెప్పి, మరికొంతమంది ప్రతిరోజు కూడా యోగా చేసుకోవాలి అని చెప్పి, ఇలా వారికి తగ్గట్లుగా వారి శక్తికి తగ్గట్లుగా ఒక్కొక్క సంకల్పం అయితే సంకల్పించుకున్నారు. అయితే ఈ మాటకారి శిష్యుడు ఎవరైతే ఉన్నాడో, అందరితో పాటు నేనుంటే నా ప్రత్యేకత ఏముంటుంది, నాకంటూ గొప్ప సంకల్పాన్ని ఏర్పరచుకోవాలి, అదేంటో గురువుగారిని అడిగి తెలుసుకొని ఈ గురువుగారు చెప్పిన సంకల్పాన్ని నేను తీసుకోవాలి అని చెప్పి నా దగ్గరికి వచ్చాడు. అయితే అతనితో నేను చెప్పిన మాట ఏంటి అంటే, అయ్యా, నేను చెప్పిన సంకల్పాన్ని నువ్వు ఎలాగో కూడా తీసుకోలేవు, కాబట్టి నువ్వు ఏదైనా కానీ తేలిగ్గా ఉండే సంకల్పం, నీకు చేతనైన సంకల్పం నువ్వు తీసుకో అని చెప్పాడు. అయినా కానీ ఆ శిష్యుడు నా మాట వినకుండా నలుగురితో పాటు చేస్తే నా ప్రత్యేకత ఏముంటుంది గురువుగారు, మీరు చెప్పిన సంకల్పం ఎంత పెద్దదైనా కానీ ఖచ్చితంగా 30 రోజులు నేను ఆ సంకల్పం మీదే నిలబడి ఉంటాను, ఖచ్చితంగా నేను చేస్తాను, అప్పుడే కదా నా గొప్పతనం ఏంటో బయటపడేది అని చెప్పి బ్రతిమలాడతాడు. అప్పుడు ఇక వేరే దారి లేక ఆ గురువుగారు శిష్యుడితోటి చెప్పిన సంకల్పం ఏంటి అంటే, నువ్వు ఈ రోజు నుంచి మొదలుకొని సరిగ్గా 30 రోజులు ఎవ్వరితో కూడా మాట్లాడకూడదు, అంటే మౌనంగా ఉండాలి. నీ మాట తీరు వల్ల కానీ ఎవరి వల్ల కానీ ఇబ్బంది పెట్టకూడదు. ఈ రోజు నుంచి ఒక రకంగా చెప్పాలంటే మౌన వ్రతాన్ని నువ్వు పాటించాలి అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ అబ్బాయి అంటే శిష్యుడు ఎవరైతే ఉన్నాడో, అయ్యో గురువుగారు, ఇంత చిన్న సంకల్పానికి మీరు నన్ను అంతలా భయపెట్టారు, 30 రోజులే కదా మాట్లాడకుండా ఉంటాను, ఖచ్చితంగా నేను ఇందులో గెలుస్తాను, నా సంకల్పాన్ని నేను నిలబెట్టుకుంటాను, ఇది చాలా తెలివైన సంకల్పమే కదా అని చెప్పి అక్కడి నుంచి గురువుకు నమస్కరించి ఇంకా ఆ రోజు నుంచి మాటలైతే ఆపేస్తాడు. చాలా తేలిక సంకల్పమే కదా అని చెప్పి మనసులో అనుకుంటూ ఈ ఒక్కరోజు చాలా సంతోషంగా ఎవరితో మాట్లాడకుండా గడిపేస్తాడు. రెండవ రోజు కూడా అలాగే గడిచిపోతుంది. ఇక మూడవ రోజు వచ్చేసరికి అతనికి ఏదో ఇబ్బందికరంగా, కొంచెం కష్టంగా, ఊపిరాడనట్లుగా ఎదుటివారి శిష్యులు మాట్లాడుకుంటూ ఉంటే వారి మాటలకు, వారి భావోద్వేగాలకు స్పందించాలి అని చెప్పి, వారి మాటలకి బదులు చెప్పాలి అని చెప్పి అతనికి మనసులో పీకుతూ ఉంటుంది. అంటే ఒక చిన్నపాటి యుద్ధమే అతని మనసులో జరుగుతూ ఉందన్నమాట. ఎంత జరిగినప్పటికీ కూడా సంకల్పాన్ని గుర్తు తెచ్చుకొని దాని మీదనే నిలబడాలి అని చెప్పి మౌనంగా ఉంటాడు. ఇలా 7 రోజులు, 10 రోజులు గడుస్తుంది. 11వ రోజు ఏంటో అతనికి ఏదో ఒక పెద్ద లోపల ఒక తెలియని యుద్ధం అనేది జరుగుతూ ఉంది. ఇక గబగబా గురువుగారి దగ్గరకు వచ్చేసి అతని బాధ అంతా కూడా, అతని యుద్ధం ఇవన్నీ కూడా మాటల రూపంలో అంటే ఒక వ్రాత రూపంలో పేపర్ మీద రాసేస్తాడు.
గురువుగారు, నేను పైకి మౌనంగానే ఉంటున్నాను, మీకు మౌనంగా ఉండడం వరకు కనిపిస్తుంది, కానీ లోపల నా భావోద్వేగాలను ఎదుటివారు మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకు సమాధానం చెప్పాలి అనిపించడము, నా మాటల రూపంలో వారికి సమాధానం ఇవ్వాలి అని అనిపించడం, ఇలా నా మాటలన్నింటినీ కూడా నేను చంపుకుంటూ ఉంటే లోపల నాకు ఏదో ఒక బాధ, ఒక ఊపిరాడనట్లుగా, ఏదో ఒక కోల్పోయినట్లుగా, మనసంతా కూడా చిరాకుగా, చిన్న ఘర్షణ అనేది, ఒక చిన్నపాటి యుద్ధం అనేది నా మనసులో జరుగుతూ ఉంది. గురువుగారు, నేను తట్టుకోలేకపోతున్నాను. మరి ఇప్పటికి నేను 10 రోజులు ఉన్నాను కదా, ఇక నేను సంకల్పం మీద నిలబడినట్లే కదా, ఇక నేను సంకల్పాన్ని విరమించుకుంటే నేను ఓడిపోయినట్లు అవుతానా అని చెప్పి కాగితం మీద రాసి అడుగుతాడు. దానికి ఆ కాగితాన్ని చూసి నేను నవ్వుకున్నాను. అంటే ఈ గురువుగారు నవ్వుకున్నారన్నమాట. నవ్వుకొని, నీకు వదిలేయాలి అనిపిస్తే వదిలేయి, కానీ ఖచ్చితంగా నువ్వు ఓడిపోయినట్లే అవుతుంది. ఎందుకంటే గనక మనిషి ఎప్పుడైనా కానీ ఒక సంకల్పాన్ని తీసుకున్నప్పుడు ఆ సంకల్పం ఎన్ని రోజులు అని చెప్పి తెలిసినప్పుడు దాని మీద నిలబడితేనే కదా అన్ని రోజులు ఆ సంకల్పంలో గెలిచినట్లు అవుతుంది. కానీ నువ్వు ఇలా చేస్తే అది ఖచ్చితంగా ఓడినట్లే. మరి నువ్వు ఓడిపోవడానికి సిద్ధపడితే నువ్వు సంకల్పాన్ని ఈ రోజు నుంచి ముగించవచ్చు అని చెప్పి చెప్తాడు. అక్కడ నుంచి సైలెంట్గా లేచి వెళ్ళిపోతాడు. ఎందుకంటే అతనికి ఓటమి అనేది ఇష్టం ఉండదు, గెలవడం అంటేనే అతనికి ఇష్టం. సరేనని చెప్పి తన మనసుకి సర్ది చెప్పుకొని వెళ్తాడు. ఇలా మళ్ళీ ఇంకొక 5 రోజులు గడిచిపోతుంది. తర్వాత అతనికి ఇంకా కొంచెం కష్టంగా, అదొక భావన, ఎలా చెప్పాలో తెలియని కష్టం, ఆవేదన. మళ్ళీ గురువుగారి దగ్గరకు వస్తాడు. గురువుగారు, 15 రోజులు గడిచిపోయాయి కదా, అంటే నా సంకల్పంలో నేను గెలిచినట్లేనా? ఇప్పటికీ కూడా నేను నా సంకల్పం మీద నిలబడి ఉన్నాను కదా అని చెప్పి అంటాడు. లేదు నాయనా, నువ్వు పైకి మౌనంగానే ఉన్నావు, కానీ నీ కళ్ళను చూస్తుంటే నాకు అర్థమవుతుంది నీ మనసులో ఏదో మాట్లాడాలి అనే తపన, కొన్ని భావోద్వేగాలు, కొన్ని చెప్పుకోలేని ఘర్షణలు, సంఘర్షణలు, కొందరి మాటలకి సమాధానం ఇచ్చి తీరాలి అనే ఆవేశం, ఇలా లోపల నీకు యుద్ధమే జరుగుతూ ఉంది. కానీ పైకి మాత్రం నువ్వు మౌనంగానే ఉంటున్నావు. కానీ నీ మనసుని నువ్వు మౌనంగా ఉంచుకోలేకపోతున్నావు. వీటన్నింటికీ కూడా కారణం నీ చుట్టూ జరుగుతున్న మాటలు. కాబట్టి ఈ మాటలు ఏవి కూడా నీ చెవిన పడకుండా ఉంటే అలాంటి ప్రదేశానికి వెళ్ళి చూడు, అప్పుడైనా కానీ నువ్వు నీ సంకల్పంలో గెలుస్తావేమో చూద్దామని చెప్పి అంటాడు. అప్పుడు ఆ గురువుగారు చెప్పిన మాటలకు అతను నోరు విప్పకుండా ఇక అక్కడి నుంచి అతనికి రావాల్సిన చిన్న చిన్న సామాన్లు, సామాగ్రి ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని అడవి లోపలికి వెళ్ళిపోయి ఒక చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తాడు. అలా చేస్తూ ఉన్నప్పుడు అతనికి చుట్టుపక్కల శబ్దాలు అనేవి వినిపిస్తూ ఉంటాయి. అతను మౌనంగా ఉండలేకపోతాడు మనసులో. ఇక ఆ తర్వాత బాగా లోపలికి వెళ్ళిపోతాడు. అడవి లోపలికి బాగా వెళ్ళిపోయిన తర్వాత అతనికి చుట్టుపక్కల ఏ శబ్దాలు కూడా అతనికి వినిపించవు. ఇక ధ్యానంలో కూర్చోవడం మొదలుపెట్టాడు. మనసంతా కూడా శాంతంగా అయిపోతుంది. మరి మాటలు వినకపోవటంతో ఏదో మనసుకు తెలియని ప్రశాంతత, ఆనందం అనేవి అతనికి అనిపిస్తాయి. ఇలా చూస్తూ చూస్తూనే నెల రోజులు సంకల్పం తీసుకున్న ఆ వ్యక్తి 3 నెలలు గడిచినా కూడా అడవిలో నుంచి బయటికి రాడు. ఇక శిష్యులందరూ కూడా చెప్పుకోవటం మొదలు పెడతారు, అతను అడవి లోపలికి వెళ్ళాడు, ఏవో మృగాలు అంటే మృగాలు ఉంటాయి కదా, అడవి మృగాలు, పులులు, సింహాలు, ఎలుగుబంట్లు ఇవన్నీ ఏవో అతన్ని తినేసి ఉంటాయి. అతను మరణించి ఉంటాడు, అతనికి ఖచ్చితంగా చావే వచ్చి ఉంటుంది అని చెప్పి చెప్పుకోవటం మొదలు పెడతారు.
కానీ ఆ గురువు గారికి మాత్రం ఎక్కడో ఏదో సరిగ్గా నమ్మకం అయితే గురువు గారికి ఉందన్నమాట. కానీ శిష్యులందరూ కూడా ఒక మాటకారి గురించి చెప్పుకోవటం, బాధపడటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. సరిగ్గా 3 నెలలు గడిచిన తర్వాత ఒకరోజు ఆ మాటకారి ఆశ్రమానికి వస్తాడు. వచ్చి రావడంతో శిష్యులందరూ కూడా అతని చుట్టూతా గుమిగూడుతారు. ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏమైపోయావు, ఏం జరిగింది, ఏ అడవిలో ఎన్ని రోజులు ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతారు. ఇక తన స్నేహితులు కదా, ఎంతైనా కానీ స్నేహానికి సమాధానం చెప్పుకొని తీరాలి. గురువు దగ్గరకు వచ్చి, గురువుగారు 30 రోజులు నేను అన్నారు, నేను 4 నెలలు ఉన్నాను, అంటే సరిగ్గా నేను మౌనం ఉండటం మొదలుపెట్టి 4 నెలలైంది, మరి ఇప్పటికైనా నేను నా సంకల్పంలో గెలిచినట్లేనా గురువుగారు అని చెప్పి అడుగుతాడు. ఇక అతను కాసేపు అతని కళ్ళలోకి చూస్తాడు. గురువుగారు చూసి, అవును నాయనా, నువ్వు నీ సంకల్పాన్ని జయించావు. నీవిన్ని రోజులు కూడా పైకి మౌనంగా ఉన్నప్పటికీ ఆశ్రమంలో నీ మనసులో ఏదో సంఘర్షణ, గొడవ అనేది, యుద్ధం అనేది జరిగింది. కానీ ఇప్పుడు నీ కళ్ళను చూస్తే నాకు అనిపిస్తుంది నీ మనస్ఫూర్తిగా నువ్వు మౌనంగా ఉన్నావు అని చెప్పి, నువ్వు నీ సంకల్పంలో గెలిచినట్లే అని చెప్పి చెప్తాడు. ఆ శిష్యుడు, ధన్యవాదాలు గురువుగారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చాలా ప్రశాంతంగా చెప్తూ మనశ్శాంతి గురించి చెప్పడం మొదలు పెడతాడు. నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు లేదా మాట్లాడకుండా ఉన్నప్పుడు, ఈ ఆశ్రమంలో ఉన్నప్పుడు నాలో ఒక చిన్నపాటి యుద్ధమే జరిగింది. ఎప్పుడైతే నేను ఎవరూ చుట్టుపక్కల లేని ప్రదేశానికి వెళ్ళి ధ్యానంలో కూర్చోవడం మొదలుపెట్టానో, చుట్టూ ఉండే నిశ్శబ్దమైన సౌండ్స్, అంతేకాకుండా గాలి వీచిన శబ్దాలు, సెలయేరు పారిన శబ్దాలు, ఆ నీటి చినుకులు శబ్దాలు అన్నీ కూడా నా మనసుని శాంతపరిచాయి. నిజంగా మాట్లాడకుండా ఉండటంలో ఉండే ప్రశాంతత, మౌనంగా ఉండే ఆనందం మరెక్కడా లేవు అని చెప్పి మనసుకు అనిపించింది గురువుగారు అని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ అడవిలోకి వెళ్ళిపోతాడు.
అంత మాటకారి ఇంత చక్కగా మారడాన్ని చూసి గురువుగారు సంతోషపడతాడు. ఈ దంపతులిద్దరికీ కూడా ఈ కథ చెప్తాడనమాట. ఈ కథ చెప్పిన తర్వాత దంపతులిద్దరూ కూడా ఒకరినొకరు మాట్లాడుకొని పోట్లాడుకునే తత్వం, ఒకరిని మించి మరొకరు నెగ్గాలి అనే ఆలోచన విధానం, నీకంటే నేనే గొప్ప అని అనుకునే తత్వం, ఇవన్నీ కూడా భార్య భర్తల్లో మారి ఇద్దరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని ఆ రోజు నుంచి ప్రశాంతంగా మౌనంగా అవసరమైనప్పుడు మాట్లాడటం, అనవసరమైనప్పుడు సైలెంట్గా ఉండటం నేర్చుకున్న తర్వాత భార్యాభర్తలు ఇద్దరి మధ్య కూడా గొడవలు తగ్గిపోయాయి. జీవితంలో అసలైన సంతోషాన్ని, ఆనందాన్ని పొందటం మొదలుపెట్టారు. ఇక్కడితో ఈ కథ ముగిస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలనుకుంటున్న మాట, ఆ నీతి ఆ చీటీలో ఉన్నది ఏంటి అంటే, ప్రశాంతంగా ఉండటం అంటే ఇదే. ఈ యొక్క చీటీలో ఉన్న మాట బిడ్డ, మనిషిగా పుట్టిన తర్వాత మన యొక్క అంతరంగంలో ఎన్నో గొడవలు జరుగుతూ ఉంటాయి, ఎన్నో చికాకులు అనేవి ఉంటాయి. అవన్నీ మనల్ని ఇబ్బంది పెట్టినా కూడా యువతల వారిని చూసి అవతల వారిని చూసి ఇలా ఉండాలి, వారికి కోపం వచ్చినప్పుడు అలా ఉండాలి, ఇచ్చి పడేయాలి అని అనుకుంటూ ఉంటాం కదా. అలా ఎప్పుడూ కూడా ఉండకూడదు. కానీ నిజంగా మనిషి సంతోషంగా ప్రశాంతంగా జీవించాలి అంటే మౌనమే ఒక పెద్ద ఆయుధం. ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా ఆ యొక్క ప్రశాంతతలో ఉండే సంతోషం అనేది నీకు దక్కదు. ఎన్నో రకాలైన మానసిక సమస్యలను కూడా మౌనం సమాధానం అవుతుంది. ఆ యొక్క మానసిక సమస్యలకు ఆ మనిషి తన మనసుని గనక నిదానపరుచుకోగలిగితే, మనసుకు సరిదిద్దుకొని మనసుకు సర్ది చెప్పుకోగలిగితే, మనసు లోపల జరిగే యుద్ధాల్ని ఆపుకోగలిగితే ఆ మనిషి నిజంగా సంపన్నుడిగా మారుతాడు. ఆ మనిషికి ఇంకా ఎక్కడి నుంచో ఆనందం అనేది కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఆ మనిషి తనంతటికి తానే లోపల ఆనందపడుతూ జీవితాన్ని సంతోషంగా ఆస్వాదిస్తాడు. కాబట్టి నీ జీవితం మారుతుంది, మారబోతుంది అనుకునే ముందే ఈ వీడియో నీ కంటపడుతుంది అని ఎందుకన్నాను ఇప్పుడు నీకు తెలిసింది కదా బిడ్డ. ఎవరితోనైనా కానీ ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు. ఎదుటి వారిని చులకన చూపించే విధంగా, ఎదుటి వారిని బాధ పెట్టే విధంగా, నీవు నిన్ను నువ్వు బాధ పెట్టుకునే విధంగా నీ మాట తీరు ఉండకూడదు. కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉండటం నీకు బోలెడంత ప్రశాంతతను ఇస్తుంది అని చెప్పి గుర్తుంచుకో. కొంతమంది భార్యాభర్తలకు, కొంతమంది అత్తాకోడళ్లకు, కొంతమంది అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, తోబుట్టువులకు, తోడబుట్టిన వాళ్లకు, తోడి కోడళ్లకు, వీటన్నింటికీ కూడా మాటలే గొడవలకు కారణం. కాబట్టి ఆ మాటల్ని అదుపులో ఉంచుకుంటే నువ్వు గెలిచినట్లే. కాబట్టి బాబా మీద నమ్మకంతో ఉండు, నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.